హలో హాయ్ అండి, welcome to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్లో ఆరగ్రహాలు ఏటుకూరు నేషనల్ హైవే దగ్గర ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. 1352 గజాల గూడెం షెడ్స్తో బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం 12,000 చొప్పున సేల్కి వచ్చింది. అంటే ఇది సుమారుగా 1,60,00,000కి సేల్కి వచ్చింది. సౌత్ ఫేసింగ్ వస్తుంది ఇది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అలాగే లైవ్లో విజిట్ చేయండి. ఓకే అండి, thank you.